Badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ రూప్రాంపేట అంటే మడకల వారి పల్ల రూప్రాంపేటలో వెలిసినటువంటి శివానంద సరస్వతి శివానంద స్వామి ఆలయం నందు ఇవాల్టి రోజున పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం మరికొద్దిసేపట్లో జరగబోతుంది. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఆలయ నిర్వాహకులైనటువంటి ఒద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవం జరుగుతూనే ఉంది. ప్రదక్షిణం అంటే అంటే ఏదైతే మనం దైవక్షేత్రాలకు వస్తామో, మనం ఇక్కడ చూడండి, కొంతమంది భక్తులు ప్రదక్షిణ చేస్తున్నారు. ఎక్కడైతే గర్భగుడి ఉందో గర్భగుడి నుంచి ఎడమ వైపుగా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. దైవునికి మెల్లగా నడచడం, చేతులు జోడించి దేవునికి దేవుని చుట్టూ మెల్లగా తిరగడం. గిరి ప్రదక్షిణ ఇవాల్టి రోజున అంటే గిరి ప్రదక్షిణ చూడాలి చెయ్యాలి అని అంటే నుంచి తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచల్ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. కానీ ఆ పరమశివుడు ఒక గొప్ప అవకాశాన్ని కల్పించాడు. మన బద్వేల్ పట్టణంలో కూడా గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ కోసం మనం అరుణాచలం వెళ్తుంటాం. కానీ బద్వేల్లో కూడా ఇవాల్టి రోజున ఇక్కడ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. మల్లికార్జున రెడ్డి గారు, మీరు పెట్టిన మెసేజ్ చాలా బాగుంది. కానీ ఇప్పుడు మనం ఇచ్చే లైవ్ టెలికాస్ట్ వచ్చేసి గిరి ప్రదక్షిణకి మీరు ఎనీ టీడీపీ కాదు, అన్ని పార్టీలు పార్ట్లు ఇవు రోజు టీడీపీ ఉండడు. కరెక్టేగా కరెక్టే మల్లికార్జున రెడ్డి గారు. మనం కూడా కొద్ది రోజుల కిందట ఎమ్మెల్యే గారిది ఎమ్మెల్సీ గారిది ఇంటర్వ్యూ కూడా తీశాము, మీరు చూడండి ఒకసారి. ఒకవేళ అవకాశం ఉంటే తప్పనిసరిగా మళ్ళీ కొంతమంది ఇంటర్వ్యూస్ కండక్ట్ కూడా చేస్తున్నాం. So thank you for your support. ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే గిరి ప్రదక్షిణ ఇవాల్టి రోజున మన బద్వేల్ పట్టణంలోని రూప్రాంపేట శివానంద స్వామి ఆలయం నందు మరి కొద్దిసేపట్లో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం జరగబోతుంది. సో ప్రతి ఒక్క భక్తులు, బద్వేల్ ప్రాంత ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు ఇవాళ మరికొద్దిసేపట్లో యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవుతామని కోరుకుంటున్నాం. మరి కొద్దిసేపట్లో యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం అనేది మొదలు కాబోతుంది. ఈసారి గిరి ప్రదక్షిణలో మనం గతంలో వల్లెరవారిపల్లి నుంచి చూసాము, కొంతమంది చిన్నపిల్లలు కోలాటం బాగా వేశారు. ఇవాళ రోజున మళ్ళీ వారి యొక్క కోలాటం మరి కొద్దిసేపట్లో మనం ఇక్కడ చూడొచ్చు. లైవ్ టెలికాస్ట్ అనేది మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి లైవ్ టెలికాస్ట్ అనేది మరి కొద్దిసేపట్లో స్టార్ట్ కాబోతుంది. ప్రశాంతమైన వాతావరణం చూడండి. అందుకే మన పూర్వీకులు అంటూ ఉంటారు, అప్పుడప్పుడు మనము గుడికి వెళ్దాము అని అంటూ ఉంటారు మన పూర్వీకులు. ఎందుకు తెలుసా? ప్రశాంతత ధ్యానం చేస్తే ఏక ఏ మనం భక్తి శ్రద్ధలతో దైవ దర్శనానికి వచ్చినప్పుడు ఎంతో ఏకాంతంగా ఈ యొక్క దేవునికి సేవ చేసుకుంటూ ఉంటాం. ఇవాళ రోజున గిరి ప్రదక్షిణలో ముఖ్యంగా ఆధ్యాత్మిక, మానసిక ఆరోగ్య ప్రయోజనాల కోసం ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల పాపాలు తొలగించి మోక్షాన్ని ప్రసాదిస్తుందని, ఒత్తిడిని తగ్గించి ప్రశాంతతను ఇస్తుందని మన పూర్వీకులు ఎప్పుడు నమ్ముతూ ఉంటారు. అంటే మన యొక్క బిజీ లైఫ్ షెడ్యూల్లో కూడా ప్రతి ఒక్కరూ నేటి సమాజంలో మనం ఉరుకులు పరుగులు పెడుతున్నటువంటి నేపథ్యంలో దైవభక్తి కూడా చాలా ఇంపార్టెంట్. అంటే don't misunderstanding, దైవభక్తి కూడా చాలా వరకు ఇంపార్టెంట్. మనం ఇక్కడ చూడండి ఒకసారి, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క ఆలయం నందు మనం కార్తీక మాసంలో మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేపట్టారు ఆలయ నిర్వాహకులు. తరువాత మనం ఇది మూడవసారి గిరి ప్రదక్షిణ మహోత్సవం. ప్రతి పౌర్ణమికి ఇక్కడ Andhra Pradesh industrial infrastructure corporation director అయినటువంటి ఉద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆలయ చైర్మన్ అయినటువంటి శంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఒక చిన్న విషయం, మనము ఒకవేళ నేనే గిరి ప్రదక్షిణ చేయాలనుకోండి, ఎక్కడో తమిళనాడు రాష్ట్రం నుంచి తమిళనాడు రాష్ట్రం అరుణాచలంకి ఒకరోజు ముందుగానే బయలుదేరాలి. కానీ ఇక్కడ ఇవాల్టి రోజున ఏంటంటే మనకు మన బద్వేల్ పరిసర ప్రాంత ప్రజలకు ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు ఆ పరమశివుడు కొలువైనటువంటి శివానంద స్వామి ఆలయం, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం నందు ఆలయ రూపురేఖలు నాడు నేడు అంటే గతంలో ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి మీకు విజువల్స్ అనేది చూపిస్తాం. దైవ కార్యక్రమానికి ముందు ఉండి నేటి సనాతన ధర్మానికి విలువ ఇచ్చేలాగా ఆలయ చైర్మన్ అయినటువంటి శంకరెడ్డి గారు, అలాగే శ్రీ ఉద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఆలయం అనేది డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవానికి విచ్చేయండి, మీరు రండి, ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకోండి. అంటే ఇవాళ ఉన్న పని రేపు చేసుకోవచ్చు, కానీ ఇవాళ ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవాన్ని మిస్ అయితే మళ్ళీ వన్ మంత్ వరకు మనం ఆగాలి. రండి, స్వామివారిని దర్శించుకోండి. అందులో కొంతమంది భక్తులు మనతో మాట్లాడారు. గిరి ప్రదక్షిణ మొదలైనప్పుడు ఎక్కువగా కోరిన కోరికలు మాకు బాగా నెరవేరాయి, నియమనిష్టలతో ఆ స్వామివారిని దర్శించుకున్నాం మేము అని ఎంతో మంది చెప్పారు. ఇక్కడ మరొక విషయం చూడండి, ఇవాళ చిన్న పిల్లలు వీరు ఇవాళ ఇక్కడ కోలాటం వేసేదానికి కూడా వచ్చారు. అంటే చూడండి, ఆ మనం సమాజంలో ఉన్నాం, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఉన్నాం. ప్రతి గతంలో మనం చూసాం, మీ హిందూ ధర్మరక్ష వేదిక మీదుగా ఆ పోయిన కొద్ది రోజుల కిందట మనందరం ఆర్ఎస్ఎస్ గారి ఆధ్వర్యంలో హిందూ సమ్మేళనం కూడా ఎంతో విజయవంతం చేశారు ప్రతి ఒక్కరు. సో మరి కొద్దిసేపట్లో ఇక్కడ అంటే బద్వేల్లో ఉన్నటువంటి ప్రజలు భక్తులకి మా దగ్గర నుంచి ముఖ్య విన్నపం ఏంటంటే, ఎవరికైనా అందుబాటులో ఉంటే లేదంటే తెలియని వారికి మీరు ఈ యొక్క మెసేజ్ని షేర్ చేసినట్లయితే సుమారుగా నాలుగున్నరకు గిరి ప్రదక్షిణ అన్నాం, రథం రావాల్సింది, కొంచెం టైం పడుతుంది, కొన్ని ఇబ్బందులు సహజమే. మరి పది నిమిషంలో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం అనేది అంగరంగ వైభవంగా జరగబోతుంది. భక్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. రూప్రాంపేటలో ఉన్నటువంటి ఈ యొక్క శివానంద స్వామి ఆలయం నందు కొన్ని వందల సంవత్సరాలు చెరిగి చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క ఆలయంలో మరికొద్దిసేపట్లో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
మరొక ముఖ్య విషయం ఏంటంటే, మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు, అంటే గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం, అంటే మనం ఏ కొండ చుట్టూ ఆ యొక్క పరమశివుడు కొలువైనటువంటి క్షేత్రం, దాని యొక్క కొండ చుట్టూ మనం ఈ యొక్క గిరి ప్రదక్షిణ గన చేసినట్లయితే సాక్షాత్తు పరమశివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని మన పూర్వీకులు మనతో చెప్పడం అయితే జరిగింది. సో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవంలో భక్తులు విరిగా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ మహోత్సవం అనేది ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. మనతో ఇక్కడ గిరి ప్రదక్షిణ గురించి చెప్తారా స్వామి? వచ్చేస్తాం తీసుకొని, కొంచెం చిన్న బిట్టు. అలా ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవానికి ఎంతగానో భక్తులు మరికొద్ది సేపట్లో ఇక్కడికి అధిక సంఖ్యలో చేరబోతున్నారు. సాక్షాత్తు ఎంతో మంది భక్తులు మనం ఇక్కడ చూడండి, ఎంతో మంది భక్తులు కూడా ఆల్రెడీ ఇక్కడ విచ్చేయడం, ఈ యొక్క స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాం. మనం మనం చాలా వరకు ఒక చిన్న మిస్టేక్ చేస్తుంటాం. ఎక్కడైనా సరే ఆలయంకి వెళ్ళినప్పుడు మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఏదైనా ప్రదక్షిణ అనేది ఏ విధంగా చేయాలంటే, నిండు గర్భిణి, కొద్ది రోజుల్లో కాన్పోతున్నటువంటి నిండు గర్భిణి ఒక నీటి కుండ తన సంకలో పెట్టుకొని ఎంతగా మెల్లగా నడుస్తుందో అంత మెల్లగా నడవడం అనేది ఈ యొక్క ప్రదక్షిణ ఆ విధంగా చేయాలి. కొంతమంది భక్తులు ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంతో తొందరగా ఎంతో ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. కానీ గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం అనేది కొన్ని మనం ఎంతో చక్కగా నిర్వహిస్తూ ఉన్నాం. ఆలయ చైర్మన్ శంకర్ శోష శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే Andhra Pradesh industrial infrastructure corporation director అయినటువంటి శ్రీ ఒద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకు మరొక ముఖ్య విషయం ఏంటంటే చూడండి, ఇక్కడ ఏ ఏరియా నుంచి అయితే మనం గిరి ప్రదక్షిణ చేస్తామో చూడండి, ఇక్కడ గిరి ప్రదక్షిణ ఏరియా ఇలా ఈ యొక్క ఆలయం చుట్టూ ఈ మధ్య కాలంలో నూతనంగా ప్రదక్షిణ చేసేదానికి అనుగుణంగా ఇక్కడ వాళ్ళు మట్టి రోడ్డు కూడా నిర్మించారు. రాబోయే రోజుల్లో అతి తొందరలో తక్కువ కాలంలో ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఇంకా వేగంగా జరుగుతుంది. ఒకప్పుడు చుట్టూ కొండలు ఉన్నటువంటి ఈ ఏరియాలో ఇవాల్టి రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం కోసం భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మనం ఇక్కడ చూడవచ్చు, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం నందు మరి కొద్దిసేపట్లో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం అనేది జరగబోతుంది.
ప్రదక్షిణ చేసేటప్పుడు, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంతో నిదానంగా ఒక నిండు గర్భిణి ఏ విధంగా అయితే నడుస్తుందో ఆ విధంగా ఈ యొక్క ప్రదక్షిణ కార్యక్రమం చేయాలని మనతో కొంతమంది పురోహితులు కూడా చెప్పడం జరిగింది. సో గత కొద్ది రోజుల నుంచి ఇక్కడ ప్రతి నెల ప్రతి నెల పౌర్ణమి నాడు ఇక్కడ గిరి ప్రదక్షిణ నిర్వహిస్తూ ఉంటారు. నాకు తెలిసి గతంలో కార్తీక మాసంలో మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ నిర్వహించారు, రెండోసారి, ఇవాళ మూడోసారి. సో ప్రతి నెల ఈ యొక్క గిరి ప్రదక్షిణలో భక్తులు పాల్గొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. సాక్షాత్తు కొన్ని వందల సంవత్సరాల కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క ఆలయం నందు గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. సో పట్టణ ప్రజలు, బద్వేల్ పరిసర ప్రాంత ప్రజలు ఈ యొక్క అవకాశం అంటే ఎవరైతే దగ్గరలో అందుబాటులో ఉన్నారో మరికొద్దిసేపట్లో ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనేది మొదలు కాబోతుంది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరికొద్దిసేపట్లో యొక్క గిరి ప్రదక్షిణ అనేది మొదలు కాబోతుంది. శంకర్ రెడ్డి గారు, అలాగే ఏపీఐఐసి డైరెక్టర్ అయినటువంటి ఉద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవం అనేది ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. గిరి ప్రదక్షిణకు ముస్తాబైనటువంటి పార్వతీ పరమేశ్వరులు మరి కొద్దిసేపట్లో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఆలయ చైర్మన్ అయినటువంటి శివశంకర్ శంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి సహకారంతో వాటి రోజున మూడవసారి అంటే గతంలో కార్తీక పౌర్ణమి నాడు మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ మహోత్సవం అనేది మొదలు పెట్టారు. వాటి రోజున ప్రతి పౌర్ణమికి ఇక్కడ గిరి వస్తుంది. కోరిన కోరికలు నెరవే రూపురాంపేట శివానంద స్వామి ఆలయం నందు మరి కొద్దిసేపట్లో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఇంకా దేవుడికి వస్తావు కదా.
మాట్లాడుతావా
బయలుదేరినా
స్వామి గురించి ఏమి
రండి, పైకి రండి మీరు.
అంత ఎత్తుకు ఎదగలేదు.
నేను రాణించలే సార్. పోవడమేనా సార్?
బయలుదేరు అన్న వస్తుంది, టెంకాయలు కొట్టేస్తాడు.
అన్న వస్తున్నా.
వస్తాను వస్తాను వస్తాను.
శ్రీ పార్వతీ పరమేశ్వరులు రూపురాంపేటలో ఉన్నటువంటి శ్రీ శివానంద స్వామి ఆలయం నందు వాటిలో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమాన్ని భక్తుల కోరిక మేరకు ప్రత్యక్ష కల్పిస్తున్నాం.
లోపల పెట్టేసి వస్తారు కింద.
ఇక్కడ మనం చూడొచ్చు. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం అనేది జరగబోతుంది. ఏపీఐఐసి డైరెక్టర్ అయినటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి సహకారంతో ఆలయ చైర్మన్ శంకర్ రెడ్డి గారి అధ్యక్షతన వాటి రోజున గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
పూల డామినేషన్.
శ్రీ పార్వతీ పరమేశ్వరులు గిరి ప్రదక్షిణకు బయలుదేరుతున్నారు. అంటే మనం గిరి ప్రదక్షిణ చూడాలి అని అనుకుంటే గతంలో తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం వరకు వెళ్తూ ఉండేవాళ్ళం. వాటి రోజున మన బద్వేలు పట్టణంలోని రూపురాంపేట శివానంద స్వామి ఆలయం నందు మరి కొద్దిసేపట్లో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం కూడా జరగబోతుంది. ఏపీఐఐసి డైరెక్టర్ అయినటువంటి వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాటి రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం మనం ఇక్కడ చూడొచ్చు. భక్తుల కోరిక మేరకు ప్రత్యక్ష ప్రసారం డెబ్బై ఎనిమిది మంది లైవ్ లో హండ్రెడ్ యువతలు వచ్చేస్తాయి. ఇప్పుడు పోయింది, మళ్ళీ వస్తుంది. గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో ఇవాళ రోజున పాల్గొనడం జరిగింది.
నమస్కారం చేసుకున్నాం.
మరి కొద్దిసేపట్లో ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం మొదలు కాబోతుంది. గిరి ప్రదక్షిణ, గిరి అంటే కొండ చుట్టూ ప్రదక్షిణ. ఈ యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవం మన బద్వేలు పట్టణంలోని రూప్రాంపేట శివానంద స్వామి ఆలయం నందు ప్రతి నెల పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ నిర్వహించాలని గిరి ప్రదక్షిణ నిర్వహించడం, దాని తర్వాత ప్రతి నెల పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ యొక్క గిరి ప్రదక్షిణకు భక్తులు అధిక సంఖ్యలో కూడా పాల్గొనడం, అలాగే భక్తుల కోరిక మేరకు దాన్ని ప్రత్యక్ష ప్రసారం కూడా ఇవ్వడం. ఆయన రాలే గోల్డ్. గిరి ప్రదక్షిణ మహోత్సవంలో భాగంగా మన రూప్రాంపేటలో ఉన్నటువంటి శివానంద స్వామి.